Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరంతా బాగున్నారా? మీరు బాగుండాలని, ప్రభువునందు వర్ధిల్లాలని ఆశిస్తూ ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానమును మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, ఇతర చేతి పనులలో ఎంతో కష్టపడతాము, ప్రయాసపడతాము. ఎంతో పని భారాన్ని నెత్తిన వేసుకుని తిని తినక కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటూ కష్టపడి సంపాదిస్తున్నాము. కానీ చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు. ఆర్థిక కొరతలు, కుటుంబాన్ని పోషించడం కష్టమయ్యి అప్పులు చేసే వారిమిగా ఉంటున్నాము. సొంత గృహం లేదు, పిల్లల్ని మంచి స్కూల్లో చదివించలేకపోతున్నాము. వారడిగింది కొనివ్వలేని పరిస్థితి, అనారోగ్య సమస్యలు వస్తే నయం చేయించుకోలేని పరిస్థితి, వివాహం చెయ్యలేకపోతున్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఇలా ఏ పని చెయ్యాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్థిక పరిస్థితులు మనల్ని కృంగదీస్తున్నాయి. ఎన్నో ఖర్చులు, ఎన్నో భారాలు, చింతల మధ్య మనం జీవిస్తున్నాము. కొన్ని సందర్భాలలో మనకనిపిస్తుంది కదా, అబ్బా ఇంత కష్టపడి ఏం లాభం, అసలేం చెయ్యకుండా ఉంటాను అని అనుకుని విసుగు చెందేవారు ఎంతో మంది ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుడు నీతోనే బహుస్పష్టంగా మాట్లాడుచున్నాడు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని. ప్రియ దేవుని బిడ్డ, నిశ్చయముగా అంటే ఖచ్చితంగా అని అర్థం. ఈ దినము నుండి నీ కష్టాన్ని ఎవరూ దొంగలించరు, నష్టాల పాలు కావు, నువ్వెవ్వరికీ అప్పుండవు. నీ కష్టార్జితమును నువ్వు, నీ పిల్లలు, నీ కుటుంబం అనుభవిస్తారు. నీవు ధన్యుడవు, ఖచ్చితంగా ఇది జరుగుతుంది అని దేవుడు నీతోనే చెబుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీవు ధన్యుడవండి. ఆ దేవుడు నీకు మేలు చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, గొప్పగా దీవించుతాడు, అత్యధికంగా అభివృద్ధి పరుస్తాడు. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులని వాక్యం చెబుతుంది. ప్రియులారా, ఈనాడు దేవునిని నమ్మిన మనకు ఒకే ఒక్క నిరీక్షణ, అదేమిటంటే నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నా చేతి కష్టాన్ని దీవిస్తాడు, నా దేవుడు నన్ను అభివృద్ధి పరుస్తాడు అని మనము నిరీక్షణ కలిగి ఆ దేవుని సహాయం కొరకు ఎదురు చూసే వారిమిగా ఉండాలండి.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు చేసే పనిలో ఫలములు చూడలేకపోతున్నావా? ఈ పని నేను చెయ్యలేను అని విసుగు చెందుతున్నావా? ఈ పని కాకపోతే ఆ పని, వేరే జాబు, ఇంకో వ్యాపారం అని రకరకాలుగా ప్రయత్నించి విసుగు చెందుతున్నావేమో. సమస్తము కోల్పోయిన స్థితిలో ఉన్నావా? ప్రియదేవుని బిడ్డ, నీ పనిని విడిచి ఎక్కడికి వెళ్ళకు. కష్టపడు, ప్రయత్నించు, ఫలితం కొరకు ప్రార్థించు. ఈనాడు కష్టపడే వారికి తప్పకుండా ఫలితం దొరుకుతుంది. శ్రమించే వారిని ఆ దేవుడు అంతలంతలుగా ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. వారిని అపజయాలలోనే విడిచిపెట్టడండి. ప్రియ విశ్వాసి, ఆ దేవునికి యథార్థవంతులు, నీతిమంతులు, నమ్మకస్తులు అంటే ఎంతో ఇష్టం. కష్టపడే వారికి తప్పకుండా ఫలములనిస్తాడు దేవుడు. సోమరులను, నిద్రపోతులను, పనిచేత కాని వారిని దేవుడు దీవించడండి. నువ్వు దేవుని యందు భయం భక్తి కలిగి జీవించితే ఆ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన త్రోవలలో నువ్వు నడుచుకుంటే నిన్ను ధన్యునిగా, ధన్యురాలిగా చేస్తాడు. ఈనాడు చాలా మందికి మేలులు, దీవెనలు, ఆశీర్వాదములంటే చాలా ఇష్టం. కానీ ప్రయాసపడరు, కష్టపడరు. కూర్చున్న చోటికే అన్నీ రావాలి. ఇలాంటి వారు ఎన్నటికీ తక్కువ స్థితిలోనే ఉంటారండి. సుఖాన్ని ప్రేమించేవారు ఎన్నటికీ అభివృద్ధి చెందరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సమయమందును అసమయమందును ప్రార్థించు, ప్రయత్నించు, కష్టపడు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఈనాడు చెడ్డవారిని, పాపంలో జీవించే వారిని, భక్తిహీనులను, సోమరులను దేవుడు గనపరచడు. వాని ఆస్తి అంతయు అప్పుల వారు ఆక్రమించుకుంటారట. వారి కష్టార్జితమును పరులు దోచుకుంటారని వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీతి మార్గాన్ని విడిచిపెట్టకు. మేలు కలిగే మార్గం ఏది అని వెదుకు, ప్రార్థించు, అందులో ప్రవేశించు. ఆ మేలు కలిగే మార్గం ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. ప్రియ విశ్వాసి, ప్రతి ఉదయమే దేవుణ్ణి వెదకు, ఆయనకు ప్రార్థించు. నీ పనుల భారాలన్నిటినీ దేవునికి అప్పగించు. నీ పనిలో, నీ కష్టంలో నువ్వు వర్ధిల్లే కొద్దీ నీ దేవునికి సమర్పించుకో. నీ జీతంలో పదవ భాగమిచ్చి ఆయనను గనపరచు, స్తుతించు. తప్పకుండా నీ చేతుల కష్టార్జితాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. నువ్వు అనుభవిస్తావు. వేరే వారు నీ కష్టాన్ని అనుభవించడానికి ఆ దేవుడు ఎంత మాత్రం అనుమతించడండి. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూస్తావు అని దేవుడు మాట్లాడుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుంచి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు. దేవా, నా చేతి కష్టాన్ని ఆశీర్వదించు తండ్రి, నా ప్రయత్నాల్ని సఫలపరచు దేవా అని విశ్వాసంతో ప్రార్థించితే, నమ్మకంతో దేవుని వైపు చూస్తే ఆ దేవాది దేవుడు తప్పకుండా నీకు గొప్ప అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. దేవా, గడిచిన దినములలో ఎంతో కష్టపడ్డాము, ఎంతో ప్రయాసపడినాము, కానీ ఏమీ సాధించలేకపోయాము దేవా. ఎన్నో అప్పుల భారాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో కష్టాలు దేవా, అక్కరలు కొరతలు దేవా, వీటన్నిటి విషయమై మేమెంతో నష్టపోయి కృంగిపోయి బాధపడిన దినములు మాకు ఎంతో ఉంటున్నాయి దేవా. అయ్యా, మా స్థితిని ఎరిగినారు దేవా, మా ప్రతి పరిస్థితిని గమనించినారు దేవా. అట్టి దుఃఖం నుండి మేము రక్షించబడాలని మా కొరకై ఈ దినమున గొప్ప వాగ్దానాన్ని ఇచ్చారు దేవా. మా కష్టార్జితాన్ని ఆశీర్వదించాలని, మమ్మను అభివృద్ధి పరచాలని, మమ్మను ధన్యుల గుంపులో ఉంచాలని, మాకు మేలు చెయ్యాలని మీరు మాట్లాడుతూ వచ్చిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినము నుండి ఈ వాగ్దానాన్ని చేతపట్టి ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ప్రార్థన యొక్క ప్రతిఫలం చూచే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా మేము చేసే పనులలో కష్టపడే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. ప్రయాసపడే వారిమిగా, దాని విషయము మీకు ప్రార్థించే వారిమిగా మీరే మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి తండ్రి. మేలు కలిగే మార్గంలోనికి మమ్మను నడిపించండి దేవా. ధన్యుల గుంపులో మమ్మనుంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి దుఃఖకరమైన పరిస్థితి నుంచి మీరే మమ్మను కాపాడండి దేవా. అప్పుల బాధలను మీరు తీర్చండి దేవా. అనారోగ్య సమస్యల నుంచి దూరపరచండి దేవా. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ప్రియులు చేస్తున్న ప్రతి పనిలో కూడా తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో వారికి శ్రేష్టమైన ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరే భద్రపరచండి దేవా. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి తండ్రి.
రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వ్యాపారాలు, ఉద్యోగాలు, ఇతర చేతి పనులు, వ్యవసాయాలను చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పనులలో మీరే వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులు, అక్కరలు, కొరతలు, చేసే పనిలో అభివృద్ధి లేక బాధపడుచున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కర కొరతను దూరపరచండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు ఈ దినమును సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు వివాహాలు జరగక బాధపడుచుండగా అట్టి వారి బాధలను మీరు దూరపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహకారాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి భార్యను, భర్తను మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కడుపులో ఉండే బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపం లేకుండా బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఎందరైతే బిడ్డలు సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారిలో ఉండే భయాలన్నిటినీ కూడా సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. డాక్టర్స్ కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా, తోడయ్యుండి నడిపించండి. ఈనాడు దేవా, మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్లను, వారి కుటుంబాలను, వారి బిడ్డలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి దేవా. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను అనుగ్రహించండి దేవా, కృప చూపించండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మిషనరీస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా మీ పరిచర్య చేసే ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే వారికి చక్కటి భద్రతను దయచేయండి ప్రవ్వా. ఈనాడు దేవా, గృహాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా ఆ యొక్క లోన్ సకాలంలో శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కర కొరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వ్యాపారాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని లోన్స్కి అప్లై చేశారు దేవా. దయచేసి అధికారులకు మంచి మనసును దయచేయండి ప్రవ్వా. ఆ లోన్స్ సకాలంలో శాంక్షన్ చేసే కృపను దయచేయమని బిడ్డల కోరికలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరే ముట్టి స్వస్థపరచండి దేవా, బాగు చేయండి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో ముట్టండి దేవా. బిడ్డల్ని సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడయ్యా, సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు దృష్టించండి దేవా. భర్తను కోల్పోయి, భార్యను కోల్పోయి, బిడ్డల్ని కోల్పోయి, బంధువులను, రక్త సంబంధికులను, తల్లిదండ్రులు కోల్పోయి బాధపడుచున్న బిడ్డలందరినీ ఓదార్చండి దేవా, ఆదరించండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలుంచండి దేవా. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. చిన్ననాటి నుండి మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో ఉంటుండగా మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీరే వారిని పోషించండి, భద్రపరచండి, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు మీరు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయండి. ఆత్మీయంగా బలపరచండి, ఆర్థికంగా బలపరచండి. వారి కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో నష్టాలొచ్చి కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ విధంగా నీ బిడ్డలైన వారందరి అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. వారి ప్రతి ప్రయత్నాన్ని, ప్రతి పనిని కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి.
ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.